మీ పేరు ఇర్ఫాన్ సార్ మొహమ్మద్ ఎంత దిగుబడి వచ్చింది ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి ముప్పై ఆరు వచ్చింది మొత్తం అమ్మేసారా మొత్తం అమ్మేసింది సార్ ఎంత వచ్చింది పదహారు పర్సెంట్ వచ్చింది ఇక్కడ ఫస్ట్ టైమ్ పదహారు వచ్చింది సార్ అక్కడ మనం తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్ అంటే మళ్ళీ తీసుకు ఎక్కడ తీసుకొచ్చారు అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్ మనం కాదు ధాన్యం మిల్లు పోలేదప్పటికి లేదు సార్ శాంపుల్స్ మాత్రం తీసుకెళ్ళారు తీసుకెళ్ళి వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది అవును టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి అక్కడ మెషిన్ కదా సో అదే కొంచెం డౌట్గా ఉంది సార్ అనేది ఏంటంటే నేను నేను అందుకే అందుకే కూడా అన్ని వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు మనం చూడండి కదా సార్ ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు వేరే అక్కడ మన ఏదైతే మిల్ లో ఉందో వాళ్ళెంత పెడుతున్నారని మెషిన్ అంటే వాళ్ళు తేమస్ అంతా చెక్ చేస్తారు కదా సార్ హీల్డ్ అనేది సో అదే మాకు అర్థం కావట్లా అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు చెప్పాలి వాళ్ళు అవన్నీ డీటెయిల్స్ ఇస్తారు ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి మీలో ఏ విధంగా నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ ఉన్నాడు అవును సార్ సాంసారావు గారు పెద్ద మనిషి మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది అదే మరి మనకు అన్ని కూడా సైంటిఫిక్ గా వచ్చే మిషన్స్ అన్ని వచ్చేసాయి సార్ అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మిషన్ కు అక్కడ మిషన్ కు వేరియేషన్ రావడానికి వీల్లేదు అది నేను అడిగాను ఇప్పుడు అది వస్తాను సార్ ఇక్కడ సేమ్ మిషన్ అక్కడ సేమ్ మిషన్ కానీ ఇక్కడ మనాడు చేసింది ఇప్పుడు అడిగాను నేను ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలబరేషన్ చేస్తారో మిషన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా చేసినప్పుడు సేమ్ మిషన్ అయినప్పుడు వేరియేషన్ రావడం కంప్యూటర్ లో దేంట్లో వేరియేషన్ రాదు ఎగ్జాక్ట్లీ సార్ మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండో ఒకటి చేస్తాయి తప్ప మీద ఒకటి ఆయన ఒకటిగా పని చేసేస్తారు కాబట్టి దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం ఇప్పుడు ఓవరాల్ గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు సార్ ఎగ్జాక్ట్లీ సార్ ఇప్పుడు ఆ మనకి డబ్బులు కూడా లేట్ గా వచ్చాయి టూ త్రీ మంత్స్ లా వచ్చేది వేసాం సార్ ట్వంటీ థర్టీ మధ్యాహ్నంగా మనీ పడిపోయింది నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి ఇక్కడ తేమ తీశారు పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత మీరు ధాన్యం వెళ్ళింది డౌన్లోడ్ చేసుకున్నారు ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్ లో పెట్టారు ఇక్కడ కంప్యూటర్ లో పెడతారు ట్రాకింగ్ కూడా ఉంది ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు కరెక్ట్ గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకుని వెళ్లారు కారణాలేంటి రైస్ మిల్లు ఎప్పుడు దాన్ని దించుకున్నారు దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది పలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబుల్ వేయాలని

ఐవిఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా గోతాలు సరిగా ఉన్నాయా లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు యాజ్ ఆన్ టుడే వేరే రా రాను నేర్చుకోవాలా చాలా ఉంది మీకు అంతా మీరు మీరందరూ కూడా ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్ గా వెళ్ళాలని చూస్తున్నాను ఏ రైతు అడిగినా నాది మార్గం తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి ఏ రైతుకు అన్యాయం జరగకూడదు